గోవింద గోవింద. కార్తీక మాసములో కడు రమ్యమైనటువంటి మాసములో అభము శుభము తెలియనటువంటి మనము ఎన్ని తూర్లు గోవింద అంటాము, అన్ని పాపాలు తొలగిపోతాయంట. సంసార జీవితంలో నిమిడాకృతమై ఉన్నాము. సంసారపు ఒడిదుడుగుల్లో తెలుసో తెలియకో పాపాలు చేసింటాం, నేరాలు చేసింటాం, ఘోరాలు చేసింటాం, తప్పులు చేస్తాం. అవన్నీ మనకు తెలియదు. అలాంటివి మనసా వాచా త్రికరణ శుద్ధిగా ఆత్మను పరిశుద్ధాత్మ వ్యవస్థను కామ క్రోధ లోభ మదమాత్సర్యాలను విడనాడి తదేకమైనటువంటి దృష్టితో ఈ కార్తీక మాసములో కడు రమ్యమైనటువంటి మాసములో శివకేశవులకు భేదము లేనటువంటి మాసములో ఎవరమైతే పరమాత్మని స్మరిస్తామో పైసా ఖర్చు లేకుండా మన పాపాలన్నీ తొలగిపోతాయని నిదర్శనం. జై రాధారమణ గోవింద గోవింద. ఈ ఉన్నతమైనటువంటి సమయంలో కార్తీక మాసము కడు రమ్యమైనటువంటి మాసము, కేదారేశ్వర వ్రతానికి నిలయమైనటువంటి మాసము కాబట్టి కేదారేశ్వర మహాత్యాన్ని గురించి ఈనాడు మనసా వాచ తెలుసుగా కార్తీక మాసములో శివపార్వతులకు ప్రియమైనటువంటి మాసం కాబట్టి వారిని స్మరించిన, కీర్తించిన, భజించిన, పూజించిన, ఆరాధించిన, అన్వేషించిన సకల పాపాలు కొట్టుకొని వెళ్ళిపోతాయంట. అలాంటిది కేదారేశ్వర వ్రతం కార్తీక మాసము కడు రమ్యమైనటువంటి మాసము. పరమ పవిత్రము పరమానందము పరమ పవిత్రము పరమానందము పరమ పవిత్రము పరమానందము కార్తీక మాసము కడురమ్యమైనది కార్తీక మాసము కడురమ్యమైనది పరమ పవిత్రము పరమానందము పరమానందము పరమానందము. భవబంధములను పాపునౌషధము, భవబంధములను ఔషధము భారత జాతికి ఇది ఆదర్శము, భారత జాతికి ఇది ఆదర్శము, పరమ పవిత్రము, పరమానందము, పరమానందము, పరమానందము. అవును, ఆదిభట్ల నారాయణదాసు గారి యొక్క చరిత్రను రచిస్తూ చక్కటి మాట అంటాడు. భవబంధములను బాబు ఔషధం. ఔషధం అంటే మందు. ఎలాంటి మందు? శివ పంచాక్షరి మంత్రముతో చేకూర్చబడినటువంటి మందు. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి నామముతో చేకూర్చబడినటువంటి మందు, తారక నామముతో ముడిపెట్టినటువంటి మందును నిష్ఠాగరిష్ఠులమై కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను విడనాడి తదేకమైనటువంటి దృష్టితో ఎవరిమైతే స్మరిస్తామో, కీర్తిస్తామో, భజిస్తామో, పూజిస్తామో కార్తీక మాసములో పాపాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయంట, పైసా ఖర్చు లేకుండా. భవబంధములను పాపం ఔషధము, భారత జాతికి ఆదర్శం అంటాడు. ఎంత గొప్ప మాట. ఎన్నో దేశాలు ఉన్నాయి, అన్ని దేశాల కల్లా భారతదేశం గొప్పది, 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 గొప్పది. ఏ కారణము చేత గొప్పది? అవును, భారతదేశం గొప్పది అనడానికి గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి కృష్ణ జలస్మితులు సప్త నదులు కలిగినటువంటి దేశము ఏదిరా అంటే భారతదేశమేనంట. అదీను కాకుండా మహిమాన్వితమైనటువంటి మేరు పర్వతాలు కలిగినటువంటి దేశము భారతదేశము. ప్రకృతి స్వరూపిణి పార్వతి మాత ఆకు అలుము చెట్టు చామ రాయి రప్ప దుమ్ములో కూడా కొలువై ఉన్నటువంటి దేశం ఏదట్రా అంటే భారతదేశము అని చెబుతాడు. అదియును కాకుండా ఒక ప్రహ్లాదుడు, ఒక ధ్రువుడు, ఒక మార్కండేయుడు, ఒక నారద మహర్షి ఆవిర్భవించినటువంటి దేశము భారతదేశం. అదియు కాకుండా రాగాలను భోగాలకు అమ్మక మాలాంటి హరిదాసులకు ప్రసాదించినటువంటి ఒక త్యాగయ్య, ఒక అన్నమయ్య, ఒక కథానాయక మల్లి, ఒక గోవుల గోపన్న, వీరందరూ కూడా భక్తులకు ప్రసాదించారు కీర్తనలు. అలాంటి దేశం ఏదంటే అంటే భారతదేశమే. ఒక రామాయణం, ఒక భారతము, ఒక భాగవతము కలిగినటువంటి దేశం ఏదిరా అంటే భారతదేశం. అందుకే కడు రమ్యమైనటువంటి దేశము. ఇలాంటి భారతదేశంలో కార్తీక మాసం కడు రమ్యమైనటువంటి మాసము. ఎక్కడ చూసినా భక్తులు తండోపతండాలుగా వారి వారి ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తున్నారు. కార్తీక మాసంలో తెలుసో తెలియకో హరినామ స్మరణ, శివనామ స్మరణ అంటే పాపాలు తొలగిపోతాయని చెప్పనేసి అంటారు. అందుకే అన్నమాచార్య కళా ప్రాజెక్టు ఆస్థాన సంగీత విద్వాంసులైనటువంటి మాజీ డైరెక్టర్ గారు ఓ చక్కటి మాట అంటాడు.
చెప్పబ్బా. ప్రోగ్రాంలో ఉన్నాను.